నేటి విద్యార్థులకు చదువుతో పాటు టాలెంట్ కూడా ఉండాలని నా పాట అందమైన పాట ప్రోగ్రాం ద్వారా స్టూడెంట్స్ అందరినీ ప్రోత్సహిస్తున్న సీనియర్ మధుర గాయకులందరికీ మా స్టూడెంట్ తెలుగు టీవీ తరపున ధన్యవాదములు.
Tolisari Ninu Choosi Preminchina బదులిచ్చినావమ్మ ప్రియురాలిగా. తొలిసారి నిన్ను తాకి ప్రేమించిన మనసిచ్చినానమ్మ ప్రియనేస్తమా. కలలోనూ ఇలా కలిసుండాలని విడిపోని వరమీయవా అన్నది ప్రేమ హో అన్నది ప్రేమ. తొలిసారి నిన్ను తాకి ప్రేమించిన మనసిచ్చినావమ్మ ప్రియనేస్తమా. తూగి నా పాదం నువ్వే నడిపిస్తుంటే సాగింది పూబాట మీదుగా. ఊగే నీ ప్రాయం నా వేలే శృతి చేస్తుంటే మోగింది వయ్యారి వీణగా. ముద్దుల ఊసులు మబ్బుల వీటికి తీసుకువెళ్ళాలి, ముచ్చట చూసిన అల్లరి గాలులు పల్లకి తేవాలి. అనుబంధానికి ప్రతిరూపం అని మన పేరే ప్రతి వారికి చెబుతోంది ప్రేమ హో చెబుతోంది ప్రేమ. తొలిసారి నిన్ను చూసి ప్రేమించిన బదులిచ్చినావమ్మ ప్రియురాలిగా. నిన్నే నా కోసం పంపించాడేమో బ్రహ్మ, నడిచేటి నా ఇంటి దీపమా. నీతో సావాసం పండించింది నా జన్మ, నూరేళ్ల నా నొసట కుంకుమ. వెచ్చని శ్వాసల యౌవన గీతికి పల్లవి నువ్వంట, పచ్చని ఆశల పువ్వుల తీగకి పందిరి నీజంట. మన బిగి కౌగిలి తన కోవెలని కొలువుండి పోవాలని చేరింది ప్రేమ హో చేరింది ప్రేమ. తొలిసారి నిన్ను తాకి ప్రేమించిన మనసిచ్చినానమ్మ ప్రియనేస్తమా. కలలోనూ ఇలా కలిసుండాలని విడిపోని వరమీయవ అన్నది ప్రేమ హో అన్నది ప్రేమ.